పరమశివుడు పార్వతీదేవితో అంటాడు ఓ పార్వతి కాశీపట్టణానికి ఉన్నటువంటి వైభవమేమిటో తెలుసా పాపములకు ఎదుర్చుక్క కాశీ ఉపపాతములకు విషము కాశీ కళ్యాణముల కాటపట్టు కాశీ ముక్తికి పుట్టినిల్లు కాశీ కాశీపట్టణం లోపలకి వెడుతూంటేనే రోమకూపములను ఆశ్రయించి ఉన్నటువంటి పాపరాశి రూపంలో ఎగిరిపోయి చెట్లని పట్టుకుని ఉంటాయి మళ్ళీ వాడు బయటకు వస్తాడేమోనని తొమ్మిది రాత్రులు కాశీపట్టణంలో ఎవరు పులిమేర దాటకుండా గడుపుతారో ఇక వాడు మళ్లీ తొమ్మిది నెలలు అమ్మకడుపులో పడుకోవలసిన అవసరం పోయింది కాబట్టి ఇక ఆ పాపములు ఆ వ్యక్తిని పట్టుకుని ప్రయోజనం ఉండదు కాబట్టి ఇక ఆ పాపములు అక్కడతో వెళ్ళిపోతాయి ఇక వ్యక్తిని పట్టుకోవు అందుకే కాశీపట్టణంలోకి ప్రవేశించాలంటే కాలభైరవుని యొక్క అనుమతి ఉండాలి అటువంటి వైభవం కలిగినటువంటి కాశీపట్టణం పాపములకు ఎదుర్చుక్క కాశీ